అర్థాలు మన ధ్యానంలో ఉన్నాయి, గమనించండి. బ్రహ్మంగారు అప్పచెప్పారు, అమ్మ వీడిని పరీక్ష చేసి వీడు జ్ఞానోపదేశానికి అర్హుడా అనర్హుడా చెక్ చేసి నాకు చెప్పమని లోపలికి వెళ్ళింది. ఇంక అప్పుడు ఈశ్వరీదేవి, నాయనా సిద్ధ, ఆ పరశివయోగం అంటే సామాన్యం అనుకుంటేవా? ఇప్పుడు మన ధ్యానం కూడా దానికోసమే కదా. ఆ పరశివయోగం, పరశివయోగం అంటే పరశివ అంటే మనలో ఉన్నటువంటి ఆ యోగం. చూడండి ఎలా అంటుందో. సామాన్యమట్టోయి సద్గురుని నిజ గురుని ఆ గురుని సేవ చేయుట సామాన్యమట్టోయి. మూడే ఇళ్ళు భిక్షమెత్తాలి, ఐదు భాండవుల వంట చేయాలి. ఏమిటా మూడిళ్ళు, ఏమిటా ఐదు భాండవులు? మూడే ఇళ్ళు భిక్షమెత్తాలి, ఐదు భాండవుల వంట చేయాలి, తొమ్మిది మందికి పంచి పెట్టాలి, పదవ వానికి భాగం ఇవ్వాలి. సామాన్యమట్టోయి. మూడే ఇళ్ళు భిక్షమెత్తాలి, త్రిగుణాలను మూడు తెచ్చుకోవాలి, పంచభూతాలతోటి ఐక్యమవ్వాలి. ఐదు భాండవుల వంట అంటే అంత. పట్ట పగలే పచ్చి కర్ర కొట్టాలి, చిక్కు చీకట్లో ఎండబెట్టాలి. అంటే మనం కళ్ళు మూసుకుంటే చిక్కు చీకటే కదా. భావాలన్నీ ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుసుకోగలిగితే సింపుల్, తెలుసుకోకపోతే అదేదో పెద్ద పద్మవ్యూహంలాగా మనం భయపడతాం. మనం భయపడ్డంత దూరం అంతకాలం మనం పొందలేం. అసలు ఇది ఏదో నేను తెలుసుకోవాల్సిందే అని ఇవాళ మన అంతరాత్మతో మనం తెగేసి చెప్పామంటే సింపుల్గా చూపించింది. తూర్పు పడమరలు తిరిగి చూడాలి, జోడు తుమ్మెదలు పట్టి తేవాలి. మన కళ్ళు ఎటెటో తిరిగి చూస్తూ ఉంటే ప్రకృతిలోని అందాలన్నిటినీ. పట్ట పగలే తూర్పు పరమడలు తిరిగి చూడాలి, జోడు తుమ్మెదలు పట్టి తేవాలి. అటు ఇటు చూస్తున్న కళ్ళను పట్టుకొచ్చుకోవాలి, మూసుకోవాలి. పట్టి తెచ్చిన తుమ్మెదలను సాధులకిచ్చి పెంచమనాలి. సామాన్యమట్టోయి. వేరే లేని మర్రి ఆకు తేవాలి, భూమి లేని స్థలం మందు పరవాలి.
జ్ఞానం అనే చెట్టు ఎక్కడన్నా ఉన్నదా? ఆకులున్నాయా? వేరుందా? ఆ ఇత్తనం ఎక్కడన్నా ఉందా? వేరే లేని మర్రి ఆకు తేవాలి, భూమి లేని స్థలం మందు పడవాలి, చచ్చిన వానిని సంకన పెట్టాలి, బ్రతికిన వానిని మర్మమడగాలి, సామాన్యమట్టోయి. తల్లి లేని పిల్లను పెంచాలి, తండ్రి లేని వానికి చేయాలి, కులము గోత్రము లేని వానితో కోరి పుస్తి కట్టి తీరాలి, సామాన్యమట్టోయి. ధ్యానానికి కులగోత్రాలు ఉన్నాయా? మతాలు ఉన్నాయా? ఇరవై ఒక్క లక్ష మానవ సృష్టిలో ఆడ మగ తప్పితే మిగతా అన్నీ మనం అద్దెకి తెచ్చుకున్నాయే. దాసదాసులకే దాసు కావాలి, దేశరాజులకు దోసిలొగ్గాలి. ఇలా రాజులు పోయి వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నారు, కానీ సిస్టమ్ అది కాదు. వీడు ఎంతటి పీఠాధిపతి అయినా సరే ఒక రాజు దగ్గర దాసుడిగానే ఉండి దోషిలొగ్గాలని. ఈ రాజులు పోయి పాదాల మీద పడి కోట్లు కోట్లు వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నారు దొంగ స్వాములు. దాసదాసులకే దాసు కావాలి, దేశ రాజులకే దోసిలొగ్గాలి, దాసే కవ్వాల్ దాసుడగాని ధరణిలో డంకా కొట్టి చూపాలి, సామాన్యమట్టోయి. ఇవన్నీ గుర్తు చేసి చిట్ట చివరికి నీదంత వయసు కాదు నాయన, నువ్వు ఆ జ్ఞానాన్ని తెలుసుకునే స్థితిలో నువ్వు లేవు అని అనగానే అప్పుడంటాడు ఆయన. ఆ పాట పాడి ఆవిడ అంటుంది చూడండి, నాయనా సిద్ధ, శరీరమును సృష్టింపజేసుకున్నంత మాత్రమున వివేకులకు ముక్తి కలుగదు. పుట్టను బాదినంత మాత్రమున లోపలున్న పాము చచ్చున, జడలు లోడితోళ్ళు మున్నగునవి ధరించి జ్ఞానులమని చెప్పుచు లోకులను భ్రమింపజేయుచున్నారు దొంగ స్వాములంతా. లేరా? అలానే అట్టి విధమున నీవు మా మందిరమున కేతించి అహోరాత్రములు అన్నపానీయాదులు వదిలి ఇచ్చట గాచి ఉండినంత మాత్రాన ముక్తి కలుగదు అని తెలిసింది. అప్పుడు ఈయనంటాడు, ఈశ్వరీ నిన్ను నే నమ్మితిన్, భూలోకమాత ఈశ్వరీ నిన్నే నమ్మితిన్, ఈశ్వరమ్మ నిన్ను నమ్మితే మోక్షమివ్వ ఎవడి తరము, సాక్షి పెట్టి నిన్ను నేనొక దీక్షతో పూజింతునమ్మ ఈశ్వరీ నిన్ను నే నమ్మితిన్. ముగ్గురు మూర్తులకు నీవే మూలమైన దేవతావని అసలు ఆది ముగ్గురు పురుషులకి నువ్వే మూలమైన దేవత. ఆవిడ అదే అంశ. ముగ్గురు మూర్తులకు నీవే మూలమైన దేవతావని నా మనంబున ఈశ్వరమ్మ మానకను నే పూజ చేయుదు ఈశ్వరీ నిన్ను నే నమ్మితిన్ అని ఆవిడ స్థితిని బయటికి బోధిస్తున్నాడు. నువ్వు అప్పుడే ఆ ముగ్గురు మూర్తులకి నువ్వే తల్లివి, నువ్వే భార్యవి, అంత గొప్ప తల్లివి నువ్వు. ఒకసారి నువ్వు ఆలోచించమ్మా అంటే అప్పుడు వీడు మామూలోడు కాదు, కుర్రోడు కాదు, వీడు వీడు అక్కడి నుంచి ఆది నుంచి ఎత్తుకొచ్చాడు అంటే వీడిలో విషయం ఉంది, విషయం ఉందనేది అర్థమైపోయింది. ఆవిడ నాలుగు మూడు తత్వాలు పాడంగానే అర్థమైంది. ఇంకా తాతగారిని పిలిచి తాతగారు వీడు అనరు అర్హుడే బోధించండి అని చెప్పి వెళ్ళిపోతాడు. మళ్ళీ చిన్న టెస్ట్ పెడతాడు, వీడు వింటాడా ఉంటాడా పారిపోతాడా అని ఫైనల్ టెస్ట్. నాయనా సిద్ధ వద్దులేరా నువ్వు వెళ్ళిపో అంటాడు. అదేంది స్వామి ఇప్పుడు దాకా ఇన్ని టెస్టులు పెట్టి మళ్ళీ వెళ్ళిపోమంటున్నారు, ఎందుకు కారణం ఏంది చెప్పండి, అసలు ఎందుకు ఎందుకు చెప్పను వెళ్ళమంటున్నారు చెప్పండి. ఇప్పుడు దాకా వయసు కాదంటున్నారు, ఇప్పుడు దాకా తల్లిదండ్రులు గుర్తొస్తాయి, ఇల్లు గుర్తొస్తుంది, అది ఆస్తుపాస్తులు అన్నారు. నేను అన్నింటినీ త్యజించి మీ ముందే నేను కూర్చుంటే మీ మనవరాలు కూడా రైట్ మార్క్ చేస్తే ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్ళమంటున్నారు, అసలు కారణం ఏంటి అని ఏడుస్తూ ఒక పాట పాడతాడు. ఏడుస్తూ స్వామినే మిమ్మును ఆశ్రయింపగ చేరి తిని దయచూపరా, ఏమి కారణమయ్య నాయడ హీన కులుడని ఎంచిరా. స్వామి నేను మీతో మీ జాలి మీ దయను పొంది మోక్షాన్ని పొందాలని నేను వస్తే ఏమిటి స్వామి మీరు కారణం, నేను హీన కులపోండనా? తల్లికి నీవు సుతుడవందురు ఎల్ల లోకములందునా, తల్లికే నీవు మగడవని ఎటి తత్వమెవడికి తెలియను. అక్కడ తల్లికి నువ్వు కొడుకు అంశలో పుట్టావు, ఆదిశక్తి అంశే. తిరిగి నువ్వు మళ్ళీ తల్లికే మగడివైన తత్వం ఎంతమందికి తెలుసు, కానీ నాకు తెలుసు అని వీడు ఒక్కోటి రహస్యం ఏంటో చెప్పాడు అని ఒక ఐదారు రహస్యాలు బయటికి తీశాడు. ఈయనకు కూడా ఇక అమ్మో వీడు మామూలుడు కాదు, ఆది నుంచి ఎత్తుకొస్తున్నాడు, వీడు బుడ్డోడు కాదు. సరే స్వామి వెళ్ళమంటున్నారు, వెళ్ళిపోతా. ఇక చెప్పరు, నాకు అర్థమైంది, నేనేదో కులం తక్కువ వండాను, ఏదో వంక ఉంది మీలో, అందుకని వెళ్ళమంటున్నారు అంతే కదా, వెళ్తా. కానీ నాకు పని బాట లేక రాలా నేను ఇక్కడికి, నువ్వు రమ్మంటే వచ్చా, నువ్వే గత జన్మలో నన్ను ఇక్కడికి రమ్మన్నావు, ఇక్కడికి వస్తే నా పాప ప్రక్షాళన మంత్ర రహస్యం నీకు చెప్తానని నాకు ఆ జన్మలో మాటిస్తే నేను వచ్చాను అన్నాడు. ఎప్పుడు రా, నేను ఏ జన్మలో నీకు చెప్పాను, ఏంటి ఆ విషయాలు ఒకసారి గుర్తు చేయంటాడు. ఈయనకి తెలుసు కానీ వీడి చేత చెప్పేయడానికి, వీడు అజ్ఞానంలో ఉన్నాడా జ్ఞానంలో ఉన్నాడా. అప్పుడు చెప్తాడు, స్వామి నేను గత జన్మమున కాశీరాజ్యమును పరిపాలించు విజయసింహుడని క్షత్రియ రాజ కుమారుడను, నా పేరు ఆనంద భైరవ యోగి. ఆ జన్మలో నాకు యుక్త వయసులో వేటాడాలని కోరిక కలిగి స్నేహితులతోటి అడవికెళ్ళి వేటాడుతున్న సమయంలో ఒక గోవుని పులి చంపబోతుండగా నేను బాణం వేశాను. ఆ బాణం గురి తప్పి పులికి తగలాల్సింది గోమాతకు తగిలి గోవు విలవిల తన్నుకొనుచు ప్రాణములు విడిచినది. ఆ గోహత్య పాపం కర్మని నేను కడుక్కోవాలని నా ఫ్రెండ్స్ని ఇంటికి పొమ్మని చెప్పి, నేను రాజకుమారుణ్ణి, మరి నేను రాజ్యాన్ని కూడా వదిలేసి తల్లిదండ్రుని వదిలేసి నా కర్మ ప్రక్షాళన కోసం వెతుక్కుంటూ అడవుల్లో పడి తిరుగుతుంటే మీరు ఒక చోట తపస్సులో ఉన్నారు. కొన్ని నెలల పాటు మీరు కళ్ళు తెరిచిందాక మీ ఎదురుగా నేను కూర్చున్నాను. కొన్ని నెలల తర్వాత మీరు కళ్ళు తెరిచి విషయాలు అడిగి తెలుసుకొని, అరే ఈ యుగంలో నా జన్మ సమయం అయిపోయిందిరా, వచ్చే యుగంలో కలియుగంలో ఫలానా ఫలానా అవతారంలో నేను వస్తాను. విరాట్ పోతులూరి వీరప్పయాచార్య ఆయన పేరు, బ్రహ్మంగారు కాదు, ఆయన పేరు అది. బ్రహ్మని నిజమైన సత్యం అనేదాన్ని తెలుసుకున్నాడు, బ్రహ్మం అనే సత్యాన్ని తెలుసుకున్నాడు కాబట్టి బ్రహ్మంగారు అని పేరు పెట్టారు. మనం పిలుచుకున్నాం ఇలా. అప్పుడు మీరు చెప్పారు నాకు, అందుకు నేను వచ్చాను. సరే ఇప్పుడైనా మీరు చెప్పనంటారుగా, నేను వెళ్ళిపోతున్నానులే అన్నాడు. ఈ సత్యం అంతా చెప్పినాక ఇదంతా నిజమే లేరా, సరే రమ్మన్నాను లేరా, మీరు ఉండరా, చెప్తాలే ఉండరా అంటూనే మళ్ళీ చిన్న టెస్ట్ వాడికి తెలవకుండా. ఒక విద్యని నేర్పడానికి గురువులు మనకు తెలవకుండా ఎన్ని టెస్టులో చూడండి, నేర్పుతాలే ఉండురానని అని వచ్చే వైశాఖ శుద్ధ దశమి భానువారం నాడు నేను జీవ సమాధి నొందవలెను. ఆ రోజు జరుగు పూజా కార్యక్రమాలకి కావలసిన పుష్పాలు, ఫలాలు, పత్రాలు తేగలవా అంటాడు. చెప్పండి స్వామి, మీరేమేం చెప్తే నేను అయ్యే చేస్తాను అనాలి. వీడేమంటాడు, తీసుకొస్తాను స్వామి అని అని తెస్తానంటాడు. సరే నాయన, నువ్వు రేపు తెల్లవారుజామున బ్రహ్మలగ్నంలో లేచి బయలుదేరు అని తీసుకురాగలవా, టయానికి నువ్వు రాగలవా లేదా అంటాడు. ఏమేం పళ్ళు తెమ్మంటావు స్వామి అని అడుగుతాడు.
పళ్ళు, పుష్పాలు, పత్రాలు నువ్వు ఏమేమి అడవిలో అవి ఉంటే అవి తీసుకురా. అంతే కదా. పూజకి ఏమేమి పుష్పాలు అర్హ అర్హత కలిగి ఉన్నాయి ఉంటాయో అవి తీసుకురా. ఫలాలు అవి దొరికితే అవి తీసుకురా. ఆ సీజనల్ వారీగా ఏ పళ్ళు దొరికితే అవి తీసుకురావాలి. ఆ పత్రాలు ఆ పుష్పాలు తేవాలి. ఏమేం ఫలాలు తీసుకురావాలని అడిగాడు. దైవదారి పత్రాలు, దైవదారి పుష్పాలు, దైవదారి ఫలాలు. అంతా బాగానే ఉంటుంది. మీరు కనెక్ట్ అయినాక, కనెక్ట్ ఎప్పుడైతే అవుతారో అంత బాగానే ఉంటుంది, అంత బాగానే ఉంటుంది. అప్పుడు ఇవి తేగలవా అంటాడు. ఓ తప్పక తీసుకొస్తానంటాడు. ఈ లోపే రెండు మూడు సార్లు అడుగుతాడు. వెనక్కి తిరగటం, వాడు మళ్ళీ వెనక్కి పిలవటం, రాగలవా ఆ సమయానికి అంటాడు. ఏమిటి స్వామి ఇన్నిసార్లు నన్ను పరీక్ష చేస్తారు? ఆ సూర్య చంద్రులైనా వాళ్ళ డ్యూటీ తప్పుతారేమో కానీ నేను మీ ఆజ్ఞ తప్పను అని అహంకరించాడు. అది అహంకారమా కాదా? సూర్య చంద్రులు ఇలాంటి బ్రహ్మంగారులు కోటాను కోట్లు పోయారు వారి కింద, ఆ సూర్యచంద్రుల కింద. మరి ఈ గురువు గారు నీకు మా అభయం ఇయ్యంగానే అసలు ఈయనకన్నా వెయ్యి రెట్ల గురువులు వారు సూర్యచంద్రులు అనేవాళ్ళు. వాళ్ళని నువ్వు అహంకరించి వాళ్ళని స్థితులు తప్పుతారేమో కానీ నేను నీ ఆజ్ఞ తప్పను. ఆ అహంకారం ఎప్పుడైతే మనసులో జొరబడిద్దో సరే పోయిరా అన్నాడు. ఇక వీడు రెండు అడుగులు వేసిన కాడి నుంచి చెట్లు ఆకులు ఊడగొట్టేశాడు, పళ్ళు ఫలాలు పుష్పాలు అన్నీ ఊడగొట్టేశాడు. వీడు ఎట్ట చేస్తాడో చూద్దాం. ఈ అడవిలో పడి ఎత్తుక్కుంటున్నాడు తింగరోడు. ఇక్కడ లేత కోతలు కోసాడు, కొడవలు లేకుండా ఆడకపోతేనేమో ఏమీ లేదు. అవును, ఈయన టైం అయిపోయింది. టైం అయిపోయి ఈయన పూజ కార్యక్రమాలు అయిపోయి లోపలికి వెళ్ళేటప్పుడే చెప్పేశాడు ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి, ఎవడైనా సరే నా సమాధి బండ తాకారా భస్మం అయిపోతారు, మీకు ఎవరికీ లేదు హక్కు, ఆడికొక్కడికే ఉందా హక్కు ఏదైనా, మీరు ఎవడు తాకినా భస్మం అవుతారని కొడుకులకి ముందే చెప్పేశాడు. వెళ్ళిపోయాడు సమాధి మీద. ఈ టెంగరోడు ఆడ తిరిగి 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 వాడి అంతరాత్మే చివరికి గుర్తు చేసింది, ఒరే తెంగరోడా, వైశాఖ శుద్ధ దశమి భానువారం ఇయ్యాలే, నీ గురువుగారు చెప్పిన టైం కూడా ఇప్పుడే అయిపోయింది, ఆయన సమాధిలో కూడా పోయాడు, నీ దినం చేసుకుంటావా ఈ అడవిలో, ఇక నీ పోటు తింగరోడా పోరా తొందరగా అనగా అప్పుడు గుర్తు తెచ్చుకొని లబోదిబోమంట పరిగెత్తుకుంటా వస్తాడు.
నాకు నా గురువు ముఖ్యం కానీ అవన్నీ ముఖ్యమా అనేది తింగరోడు అర్థం చేసుకోవాలి. ఇంకా వచ్చాడు లబోదిబోమని పడి ఏడుస్తున్నాడు, సమాధి మీద ఏడుస్తున్నాడు. ఎంతో కష్టపడి శ్రమించి ఆ జన్మలో దొరకని మోక్షం ఈ జన్మలో పొందుదామని వచ్చాను, ఈ జన్మ కూడా వేస్ట్ అయిపోయింది, నువ్వు పోయినాక నా ప్రా పాప ప్రక్షాళన చేసేవాడు ఎవడో లేడిక, మళ్ళీ మళ్ళీ ఎన్ని జన్మలకో నువ్వు నీ దగ్గర నేను మరి శిష్యుడిగా వచ్చా, ఉంటనా ఉండనా అని ఏడుస్తూ అజ్ఞానంతో నేను ఈ మాట అన్నాననే కదా గురుగారు మీరు నాకు ఈ శిక్ష వేశారు అని చెంపలేసుకుంటాడు. అప్పుడు చెంపలేసుకుంటాడు క్షమ, అప్పుడు అడుగుతాడు క్షమ. సూర్యచంద్రుని శంకించాను గురువుగారు, నా అపరాధాన్ని మన్నించండి, ఇక నా జన్మ నిరర్థకమని సమాధి బండకేసి తలకాయ పగలగొట్టుకుంటున్న టైంలో ఆయన ఆత్మ బయటకు వచ్చింది. గురువుగారు ఆత్మ బయటకు వచ్చి, వద్దురా నాన్న, ఇప్పటికైనా క్షమ కోరావు, వాళ్ళు నీకన్నా నాకన్నా కోటాను కోట్ల రెట్లు గొప్పోళ్ళు రా సూర్యచంద్రులంటే. సరే ఇప్పుడైనా అజ్ఞానం తొలగింది, సరే ఓ పని చెయ్యి అని చెప్పేసి ఈయన ఈయన లగేజీ మొత్తం ఆ పక్కనే మూట కట్టున్నాయిగా అవన్నీ తీసుకోన్నాడు, అన్నీ తగిలించుకున్నాడు తగిలించుకున్నాడు తగిలించుకున్న తర్వాత చెవిలో చెప్పాడు, నువ్వు ఇంటికెళ్ళి మీ అమ్మ మీ నాన్న నేను మాట ఇచ్చా, వాడు వాడికి మంత్రోపదేశం చేసి నేను పంపిస్తాను, మీరు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు అని నేను నీ తల్లిదండ్రులకి మాట ఇచ్చా, నువ్వు వెళ్ళు, వాళ్ళు చూసిన సంబంధం చేసుకో, చక్కగా పిల్లలుగాను, అటు సంసారం ఇటు ఆధ్యాత్మికం రెండిటిని రెండిటిని బ్యాలెన్స్గా అనుభవిస్తూ రాజయోగివై వర్ధిల్లు చెవిటి అని చెప్పేసి చెవిలో చిన్న మంత్రం చెప్పాడు. ఏమిటా మంత్రం? పాదుకలు ఇస్తాడు, కమండలం ఇస్తాడు, జపమాల ఇస్తాడు, దండం ఇస్తాడు, ఆయన అన్నీ సర్వం ఇస్తాడు. అవన్నీ ఎవడు అంటుకోవద్దని కొడుకులు చెప్పేశాడు కదా ముందే. ఆ ఆస్తులన్నీ వాడికే ఇచ్చేశాడు. అన్నీ అప్పచెప్పిన తల్లిదండ్రులకి ఇచ్చిన మాట కూడా నువ్వు నెరవేర్చాలరా, ఇది అసలు సంసారం లేని అది అసలు చెల్లదరా, మోక్షానికి అరు అనర్హుడు వాడు. కొన్ని శక్తులు తీసుకొని విశ్వ కళ్యాణం కోసం శక్తులు ఖర్చు పెడతాడే తప్ప కళ్యాణం లేకుండా ఏ మునీశ్వరుడు విశ్వ కళ్యాణం చెయ్యలేడు. అక్కడ ఒక నియమం ఉంది, వాళ్ళు తీసుకున్న శక్తులు కొన్నిటికి ఉపయోగపెడతారు అంతేగాని కొన్ని క్షుద్ర శక్తులకు ఉపయోగపెడతారు, కొన్ని మంచి శక్తులకు ఉపయోగపెడతారు. స్వా పెళ్ళిళ్ళు లేని స్వామీజీలు. ఇక పీఠాధిపతులు మఠాధిపతులు అయితే గోతాలు గోతాలు డబ్బులు పోజేస్తారు, డాక్టర్లు పోజేసినట్టు, అంతే తప్పితే వేరే ఏముండదు. కళ్యాణం చేసుకొని ప్రాపంచికం ఆధ్యాత్మికం రెండు రెండిటినీ సమంగా నడపగలిగిన వాడే రాజయోగి. అందుకే కదా ఆయన కాలజ్ఞానం రాయగలిగాడు అని నీకు పరమరహస్యం చెప్తాను, చెవిటేరా అని చెప్పేసి చెవిలో ఒక మంత్రం చెప్పాడు. ఆ మంత్రం ఏమై ఉండొచ్చు? ఇంకా ఇంకా సెకండ్ ఆప్షన్, మన గురువు గారు పబ్లిక్గా చెప్పాడు, శ్వాస మీద ధ్యాస, ఇదే మంత్రం రా అని. ఆయనేమో చెవులో చెప్పాడు వినపడకుండా, శ్వాస మీద నీ శ్వాస మీద నువ్వు ధ్యాస పెట్టి శ్రద్ధగా బుద్ధిగా కూర్చోరా, ఏం జరిగిద్దో గమనిస్తూ ఉండరా. అటు భార్యను చూసుకో, సంసారం చూసుకో, తల్లిదండ్రులను చూసుకో, ఇటు దీన్ని చూసుకో. శ్వాస మీదే ధ్యాస పెట్టు, నీ ధ్యాస ఎక్కడా పెట్టమాక, నీకేం కావాలో అన్నీ వస్తాయి. చెవిలో చెప్పిన మంత్రం అదే. ఓకేనా? సరే, ఇంతటితోటి ఈరోజు సెలవు తీసుకుందాం. Okay, thank you master.